ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య పాల్గొన్నారు. కాశ్మీర్లోని పహల్గాంలో యాత్రికులపై ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ పాత సెంటర్ నుండి చంద్రబోస్ సెంటర్ వరకు కొవ్వొత్తులతో ర్యాలీ చేపట్టి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సండ్ర మాట్లాడుతూ ఉగ్రవాదుల దాడుల్లో మృతుల ఆత్మకు శాంతి కలగాలని కోరుకున్నారు. భారతదేశాన్ని లక్ష్యంగా చేసుకుని ఉగ్రవాదులు ప్రేరేపిత కార్యక్రమాలకు పాల్పడుతున్నారని, ఉగ్రవాదుల్ని అరెస్టు చేసి ఉరితీయాలని అన్నారు. రాజకీయాలకు అతీతంగా దేశమంతా ఐక్యంగా ఉండాలని, పాకిస్తాన్ చేస్తున్న కుట్రలను తిప్పికొడుతూ ఉగ్రవాదుల్ని అణిచివేసేందుకు ప్రధాన మంత్రి నిర్ణయం తీసుకున్న ప్రతి నిర్ణయాన్ని స్వాగతించి పాకిస్తాన్ దుశ్చర్యలను ముక్త కంఠంతో ఖండించాలని కోరారు.
ఉగ్రదాడిలో అమరులైన వారికి, ఉగ్రదాడిలో అమరులకు పాకిస్తాన్ పాకిస్తాన్ జోహార్ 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 జోహార్.
దేశంలో మినీ స్విట్జర్లాండ్గా పేరుగాంచిన పహల్గాంలో అమాయక టూరిస్టుల పైన పాకిస్తాన్ ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్ని తీవ్రంగా ఖండిస్తూ వారి ఆత్మశాంతి కోసం ఈరోజు బీఆర్ఎస్ పార్టీ సత్తుపల్లి మౌన దీక్ష, ఆ అమరులకు నివాళులర్పించే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. పాకిస్తాన్ ఉగ్రవాదుల చర్యతో కాశ్మీర్లో అమాయక యువకుల యొక్క జీవనోపాధి కోల్పోయి తద్వారా ఉగ్రవాదం వైపు మళ్లే విధంగా పాకిస్తాన్ చేస్తున్న ఈ కుట్రలను తిప్పికొడుతూ భారత ప్రధానమంత్రి గారు ఏ నిర్ణయం తీసుకున్నా యావత్ భారతదేశం రాజకీయాలకు అతీతంగా దేశ సమైక్యత కోసం, సమగ్రత కోసం పాకిస్తాన్ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో భారత ప్రభుత్వానికి మద్దతు ఇచ్చి పాకిస్తాన్ దుశ్చర్యలను ఖండించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.